Look here, look here. Wait, sir. Okay, okay sir.
Kisan మళ్ళీ వచ్చినంటే తగ్గేలే. Thank you so much Bigg Boss, thank you, love you Nag sir, thank you Endemol Shine, Jos Alukkas, thank you John sir. నిజంగా మస్తు సంతోషంగా ఉంది. ఒక రైతు బిడ్డ ఇప్పుడు గెలుచుకున్నాడు, మా అమ్మకి ఇవ్వాలి అని నేను ఎన్నో రోజుల నుంచి అనుకున్నా, ఇవాళ కల నెరవేరింది. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇక్కడ నేను ఒక్కరినే కాదు గెలిచింది, మనలాంటి ప్రతి ఒక్కరు గెలవగలరని ఆ షోలో అడుగుపెట్టిన కామనర్స్ ప్రతి ఒక్కరు కష్టపడేటోళ్ళు గెలుపు అది. Thank you so much అందరికీ, ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. ఇవాళ ఇది గెలిచిన అంటే మీ వల్లనే, మీరు ఉంటేనే నేనున్నా. నేను ఇచ్చిన మాట ప్రకారం ఇది మా అమ్మకి ఇస్తా, కార్ మా బాపుకి ఇస్తా. ప్రజల రైతుల కోసం నేను ఇచ్చిన మాట ఎప్పుడు మరవను. కొన్ని అనుమాన కారణాల వల్ల కొంచెం తిరుగుతున్నా, అయినా సరే ప్రతి ఒక్కరికి నేను చేస్తాను మాట మీద నిలబడతా. Thank you so much Jos Alukkas, love you to all. జై జవాన్. ఈ అవకాశం వచ్చినా ఎక్కడ చేసినా నా పొలాన్ని విడిచిపెట్టా, ప్రతి ఒక్కరికి హెల్పింగ్ సాయం పడేందుకు ముంగట్టుకుంటా అని కొన్ని మీరు చూసి బయటకు వచ్చినాక కొన్ని సంఘటన దానివల్ల కొంచెం ఇబ్బందికరంగా నేను ఎన్నిసార్లు తిరిగినా నాకు తెలుసు అది.
Sir, కొంచెం సైడ్ చూడండి సార్.
కానీ ఎంత తిరిగినా నేను ఇచ్చిన మాట తప్పను, బరాబర్ చేసి చూపిస్తా. నలుగురికి హెల్ప్ చేయడానికే ముంగట్టుకు వచ్చిన మన లాంటి వాళ్ళు సాధిస్తారు అని చెప్పనీకి ఇంత దూరం వచ్చింది.
అంటే ఆఫర్స్ వస్తలేవా సార్, లేకపోతే మీరు?
గారు సార్ ఈరోజు మన షోరూమ్కి వచ్చింది. మన వాళ్ళకి ఒక స్పెషల్ గిఫ్ట్ డైమండ్ నెక్లెస్ మన జోస్ ఆలుక్కాస్ తరఫున వాళ్ళకి ఇచ్చింది. సార్ ఇక్కడ వచ్చిన దానికి మన అందరికీ చాలా సంతోషంగా ఉంది. We are very happy because he's a very celebrity in Andhra and Telangana. We are all of we know that because he's very big celebrity. దానికి మనకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీరు అందరూ కూడా దీనికి వచ్చి పార్టిసిపేట్ చేసింది అందరికీ ఒకసారి మన తరఫున, కంపెనీ తరఫున నేను thanks చెప్తాను. Okay, thank you.
Sir, how much it cost diamond?
Offer चल रहा है अभी अक्षय तृतीया के लिए। अभी गोल्ड कॉइन एवरी 60,000 परचेज के लिए एक गोल्ड कॉइन मिलता है और वेस्टेज में 30% डिस्काउंट भी चल रहा है अभी अपना शोरूम में, जो आलुक्कास बेगमपेट शोरूम में ये पूरा डिस्काउंट चल रहा है अभी। कल अक्षय तृतीया है, इसके लिए पूरा कस्टमर को हम शोरूम में इनवाइट कर रहे हैं। Okay, thank you very much.